This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 86. Chaitanya Sirisha మధ్యలోకి ఎంటరైన జితేంద్ర, వాళ్ళ మధ్య ఏం జరుగుతుంది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రోడ్డు పక్కన ఓ చెట్ల చాటున ఓ 10 మంది రౌడీలు ఎదురు చూస్తూ ఉండగా ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి చైతన్యం తీసుకుని దీపక్ బైక్ మీద అక్కడికి చేరుకుంటాడు. ఇద్దరు బైక్ దిగగానే రౌడీలు దగ్గరికొచ్చి, మీకోసమే ఎదురు చూస్తున్నాం సార్, మేము అడిగిన డబ్బు తెచ్చారా అని అడుగుతాడు వాళ్ళలో ఒకడు. తెచ్చాను, కానీ నేను చెప్పిన ప్లాన్ కరెక్ట్గా అమలు చేయాలి అంటూ దీపక్ జేబుల నుంచి డబ్బులు తీసి రౌడీలకి పంచుతూ ఉంటాడు. అమ్మయ్యా, ఈ ప్లాన్తో ఆ శివంగి నా వెనక పడుతుంది అని అనుకుని చైతన్య సంతోషపడుతుంటాడు. మీరు శిరీషాని రేప్ చేయబోతున్నట్టుగా నటిస్తూ ఉంటే మా చైతుగాడు వచ్చి మిమ్మల్ని కొట్టి తనని కాపాడినట్టుగా నటిస్తాడు. ఈ ప్లాన్ అంతా గుర్తుంది కదా అంటాడు దీపక్. గుర్తుంది సార్ అంటారు వాళ్ళు. ఇంతలో అటుగా శిరీష కారు వస్తూ ఉంటుంది. ఆ కారులో వచ్చే అమ్మాయిని మీరు అడ్డుకోవాలి అని చైతన్య అంటూ ఉండగా వాళ్ళ ప్లాన్లో భాగంగా శిరీష కారుకి మేకు గుచ్చుకొని టైర్ పంక్చర్ అవుతుంది. దాంతో కార్ ఆగిపోయి, షిట్, ఇక్కడ కార్ ఆగిందేంటి అని అనుకుని శిరీష కార్ దిగుతుంది. చైతన్య, దీపక్ రౌడీలు చాటుగా ఉండి అదంతా చూస్తూ ఉంటారు. శిరీషని చూసి ఆ రౌడీలు చుంగ కార్చుకుంటూ, ఏ ముందరా అమ్మాయి, నిజంగానే ఈ అమ్మాయిని రేప్ చేస్తే సుఖానికి సుఖం, డబ్బుకు డబ్బు పొందినట్టు కదా అని అనుకుంటారు వాళ్ళు. ఆ మాటలు విని చైతన్య, దీపక్ ఒక్కసారిగా షాక్ అవుతుంటారు. రేయ్, ఏం మాట్లాడుతున్నారు మీరు అంటూ చైతన్య కోపంగా ఆ రౌడీ షర్ట్ కాలర్ పట్టుకుంటాడు. పోండ్రా, డబ్బుకు డబ్బు, సుఖానికి సుఖం అంతే అంటూ వాళ్ళు డబ్బు జేబులో పెట్టుకొని చైతన్యని, దీపక్ని పక్కకు తోసేసి వెళ్ళిపోతారు. వాళ్ళు తోసిన తోపుకి చైతన్య, దీపక్ అక్కడ ఉన్న చెట్ల పొదల్లో పడతారు. ఇదేంట్రా ప్లాన్ ఇలా రివర్స్ అవుతుంది అంటూ కంగారు పడతాడు చైతన్య. ఏమోరా, నాకు అది అర్థం కావడం లేదు అంటూ భయపడుతుంటాడు దీపక్. నీ అబ్బా, చెత్త సినిమాలు చెత్త సలహాలు వేసుకుని వచ్చావు, ఇప్పుడు శిరీషాకి ఏమైనా జరిగితే ఇంకేమైనా ఉందా అంటూ చైతన్య భయపడుతుంటాడు. శిరీష పంక్చర్ అయిన టైర్ని చూస్తూ ఉండగా రౌడీలు తన చుట్టూ చేరతారు. శిరీష వాళ్ళని చూసి, ఎవడ్రా మీరందరూ అని అడుగుతుంది.
శిరీషకి ఏమవుతుందని భయంతో చైతన్య, దీపక్ అక్కడికి రాబోతుండగా, మేము రౌడీలం, కానీ ఇప్పుడు రేపిస్టులు కూడా అవుదామని వచ్చాము అంటూ వాళ్ళలో ఒక రౌడీ శిరీష భుజం మీద చెయ్యి వేయబోతుండగా క్షణంలో శిరీష చేతిలో వాడి చెయ్యి మిలకలు తిరుగుతూ పటాపటా విరిగిపోతుంటుంది. అది చూసి అక్కడ ఉన్న రౌడీలు నోరు వెళ్ళబెడుతుంటే దగ్గరికి రాబోతున్న చైతన్య, దీపక్ అడుగులు అక్కడికి ఆగిపోయాయి. వాళ్ళ కళ్ళ ముందే శిరీష అందర్నీ దంచుతుంటుంది. శిరీషను అలా చూస్తున్న చైతన్యకి ఫస్ట్ టైం శిరీష ఒక్కడిని కొట్టడం గుర్తు తెచ్చుకొని, ఈ శిరీష టాలెంట్ గురించి తెలియక మా దీపక్ గాడు వెధవ ప్లాన్ ఒకటి వేశాడు. దాని మూలంగా ఇప్పుడు ఈ రౌడీలు శివంగి చేతిలో చావు దెబ్బలు తినబోతున్నారన్నమాట అని అనుకుంటూ ఉండగా, ఇదేంట్రా శిరీష రౌడీల్ని అలా కొడుతుంది అని దీపక్ బెదిరిపోతూ చూస్తుంటాడు. శివంగి గురించి తక్కువ అంచనా వేకు, అయినా ఈ విధవలకు కూడా తగిన శాస్తి జరగాలి, లేదంటే మన దగ్గర డబ్బు తీసుకుని మనల్ని మోసం చేయాలని చూస్తారా అంటాడు చైతన్య శివంగి చేస్తున్న ఫైటింగ్ని చూస్తూ. మరి ఇప్పుడు శిరీషని లవ్లో పడేయటం ఎలారా అంటాడు దీపక్. నాకు అదే అర్థం కావడం లేదు అంటాడు చైతన్య. ఓ పంచేయ్, నువ్వు కూడా వెళ్ళి వాళ్ళని కొట్టు, దాంతో నువ్వొచ్చి శిరీషకి సహాయం చేసినట్టుగా తనకు నీ మీద కాస్తైనా గుడ్ ఒపీనియన్ కలుగుతుంది అంటాడు దీపక్. అవును, నువ్వు చెప్పింది నిజమే అని చైతన్య శిరీష దగ్గరికి వెళ్ళబోతుండగా అక్కడికి మరో కారు వచ్చి ఆగుతుంది. కారు అడ్డుగా రావడంతో చైతన్య అడుగులు అక్కడికి ఆగిపోతాయి. ఆ కారు వైపు చైతన్య, దీపక్ చూస్తూ ఉండగా ఆ కారులో నుంచి జితేంద్ర దిగుతాడు. శిరీష ఆ రౌడీల్ని కొట్టడం చూసి అక్కడ జరిగింది ఏంటో జితేంద్ర అర్థం చేసుకుని రాస్కెల్స్ అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి శిరీషతో పాటు జితేంద్ర కూడా ఆ రౌడీలను కొడుతుంటాడు. మధ్యలో వీడెవడ్రా అనుకుంటూ జితేంద్రను చూసి ఈ ఇద్దరు తెల్ల మొహాలు వేసుకుంటారు. శిరీష, జితేంద్ర కలిసి ఆ రౌడీల్ని బొక్కలు విరిగేలాగా కొడుతుంటారు. నువ్వేంట్రా ఇక్కడ ఆగిపోయావు, వెళ్ళి ఆ రౌడీల్ని కొట్టి శిరీషతో పరిచయం పెంచుకో అంటాడు దీపక్. ఏంటి పెంచుకునేది, ఆ కొత్త క్యాండిడేట్ రాకతో నేను ఆగిపోయాను, కానీ తొందరపడి వెళ్ళి శిరీషతో పాటు నేను కూడా వాళ్ళని కొట్టి ఉంటే ఆ దెబ్బలు తట్టుకోలేక ఆ రౌడీల్ని మాట్లాడింది మనమే అని ఆ రౌడీలు నిజం చెప్తే అసలుకే ఎసరొస్తుంది అంటాడు చైతన్య. ఓ, అది కూడా నిజమే, మరి శిరీషకి ఎలా దగ్గరవుతావు అంటూ ఇద్దరూ ఆ ఫైటింగ్ చూస్తూ ఉంటారు.
ఈడియట్స్, ఆడపిల్ల ఒంటరిగా కనిపిస్తే చాలు పిచ్చి కుక్కలాగా వెంటపడతారు అని జితేంద్ర తిడుతూ వాళ్ళని కొడుతూ ఉంటాడు. కొన్నాళ్ళ వరకు వీళ్ళు మంచానికే అతుక్కొని పోవాలి జితేంద్ర అంటూ శిరీష కోపంగా వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా కొడుతుంటుంది. మమ్మల్ని కొట్టకమ్మా, మిమ్మల్ని ఏడిపించమని ఓ ఇద్దరు వ్యక్తులు మాకు డబ్బులు ఇస్తేనే మేం వచ్చాము, వాళ్ళు ఇక్కడే ఉన్నారు అంటారు రౌడీలు. అది విని చైతన్యకి దీపక్కి గుండెలు జారిపోతుంటే శిరీష, జితేంద్ర వాళ్ళ మాటలకి షాక్ అవుతారు. దెబ్బకి చైతన్యకి దీపక్కి చెమటలు పుడుతూ వాళ్ళకి కనపడకుండా చెట్టు చాటున దాక్కుంటారు. ఎవడ్రా మిమ్మల్ని పంపించింది అంటూ శిరీష, జితేంద్ర చుట్టూ చూసి ఆ రౌడీల వైపు చూసేసరికి ఆ రౌడీలు ఆమడ దూరంలో కనిపిస్తూ పారిపోతుంటారు. రాస్కెల్స్ పారిపోతున్నారు అంటూ శిరీష వెళ్తున్న వాళ్ళని చూస్తూ తిడుతుంది. నేను ఏడిపించాలని ఇద్దరు వ్యక్తులు డబ్బులు ఇచ్చారని చెప్పారు కదా, మరి వాళ్ళు ఎవరై ఉంటారు అని అడుగుతా జితేంద్ర చుట్టూ చూస్తూ. ఆ మాటలు వింటూ చెట్ల పొదల్లో ఉన్న వీళ్ళు కంగారు పడుతూ ఉంటారు. వాళ్ళు పారిపోవటానికి ఏదో కహాని చెప్పి ఉంటారు జితేంద్ర, ఇక వదిలే అంటుంది శిరీష చేతులు దులుపుకుంటూ. అది విని ఈ ఇద్దరు ఊపిరి పీల్చుకుంటే కానీ జితేంద్రకి మాత్రం ఏదో అనుమానంగా ఉంటుంది. అసలు ఇక్కడ ఎందుకు ఆగావు శిరీష అని అడుగుతా జితేంద్ర. కార్ పంచర్ అయితే ఆగాను అంటుంది శిరీష. ఆ ఇద్దరు ఆ మాటలో ఉండగానే, రేయ్ మనం బైక్ తీసుకుని ఏమీ తెలియనట్టుగా వాళ్ళ ముందుకు వెళ్ళి శిరీష బాగోలు గురించి కనుక్కొని పరిచయం పెంచుకుంది గాని పదా అంటాడు దీపక్. సరే పదా అని చెప్పి చెట్ల పొదల్లో ఉన్న బండిని తీసుకుని వాళ్ళు చూడకుండా రోడ్డెక్కిస్తారు. చైతన్య హెల్మెట్ పెట్టుకుని బైక్ స్టార్ట్ చేస్తే దీపక్ వెనుకగా కూర్చుంటాడు. రోడ్డు అంతా బానే ఉంది కదా, ఇక్కడ ఎలా పంక్చర్ అయింది అని జితేంద్ర అంటూ ఉండగా చైతన్య బైక్ తీసుకుని అక్కడికి వచ్చి ఆపి హెల్మెట్ తీసి, ఏమైంది శిరీష ఇక్కడ ఆగావు అని ఏమీ తెలియనట్టుగా నటిస్తూ అడుగుతాడు. వాళ్ళు రావటం శిరీష కాస్త ఆశ్చర్యంగా చూస్తూ ఆన్సర్ చెప్పబోతుండగా, ఏమైందేంటి, కార్ టైర్ పంక్చర్ అయింది కదా అంటూ దీపక్ తొందరలో నోరు జారుతూ బండి దిగుతాడు. దీపక్ మాటలు విని జితేంద్ర శిరీష మొహాలు చూసుకుని ఆశ్చర్యపోతే చైతన్య తల పగలు కొట్టుకోవాలి అన్నట్టుగా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. కారు టైర్ పంక్చర్ అయిందని మీకెలా తెలుసు అని అడుగుతా జితేంద్ర ఇద్దరిని అనుమానంగా చూస్తూ.
దీపక్కి నోరు జారినట్టుగా అప్పుడు అర్థమై తడబడుతూ ఉంటే అది కవర్ చేస్తూ చైతన్య బైక్ దిగి, అంటే ఇది కాస్త నిర్మానుష ప్రదేశం కదా, కారు ఆపడానికి ఇక్కడ ఎలాంటి అవసరాలు ఉండవు కదా, ఏదైనా ప్రాబ్లం ఉంటేనే కదా ఇక్కడ కారు దిగేది, ఆ ఉద్దేశంతో మావాడు అలా అని ఉంటాడు అని దీపక్ భుజం మీద చెయ్యి వేసినట్టుగా వేసి మెడనొక్కుతూ కదరా అని పళ్ళు కొరుకుతూ అడుగుతాడు. అవునవును, ఆ ఉద్దేశంతోనే అడిగాను. మొన్న మేము కారులో వస్తున్నా కూడా ఇక్కడే కారు పంక్చర్ అయింది, అలాగే మీ కారు కూడా పంక్చర్ అయిందనే ఉద్దేశంతో అన్నాను, అంతే, మాకేమీ తెలియదు అంటూ నొప్పి పుడుతున్న మెడ మీద నుంచి చైతన్య చెయ్యి తొలగిస్తాడు. వీళ్ళు నీకు తెలుసా శిరీష అని అడుగుతాడు జితేంద్ర వాళ్ళని ఇంకా అనుమానంగా చూస్తూ. తెలుసు, మొన్న పార్కులో జరిగిన విషయం చెప్పానే, అది వీళ్ళిద్దరి గురించే అంటుంది శిరీష. శిరీష అలా అనగానే జితేంద్ర ముందు వాళ్ళకి తల తీసినట్టుగా అనిపిస్తుంది. ఓహో, వాళ్ళేనా వీళ్ళు అంటూ జితేంద్ర ఇద్దరి వైపు అనుమానంగానే చూస్తుంటాడు. తోడు దొంగలాగా ఎప్పుడు ఇద్దరు కనిపిస్తున్నారేంటి అని అడుగుతుంది శిరీష. మేమేమి తోడు దొంగలం కాదు, ప్రాణ స్నేహితులం అంటాడు దీపక్ శిరీష మాటలకి రోషం తెచ్చుకుంటూ. కానీ జితేంద్ర మాత్రం ఆ ఇద్దరిని అనుమానంగానే చూస్తుంటాడు. చైతన్య అతని అనుమానపు చూపుల్ని కట్ చేస్తూ, నువ్వు హాస్పిటల్కి కదా శిరీష వెళ్ళేది, నా బైక్ ఎక్కు, నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని అంటాడు. నీ ఫ్రెండ్ని పెట్టుకొని నన్ను నీ బైక్ ఎక్కమంటావేంటి, నేను ఎక్కితే నీ ఫ్రెండ్ ఎటు వెళ్తాడు అని అడుగుతుంది. వాడు నడిచి వస్తాళ్లే, నువ్వు ఆడపిల్లవే కదా, నేను నిన్ను ఎక్కించుకొని వెళ్తాను అంటాడు చైతన్య. తన కోసం నీ ఫ్రెండ్ని బాధ పెట్టాల్సిన అవసరం ఏమీ లేదులే, శిరీషాని హాస్పిటల్కి నేను తీసుకువెళ్ళగలను అని జితేంద్ర వాళ్ళకి కోపంగా చెప్పి, మనమిద్దరం కాసేపట్లో ఆపరేషన్కి అటెండ్ కావాలి శిరీష, టైం అవుతుంది, వెళ్దామా అంటాడు. వాళ్ళిద్దరూ ఒక్కటే హాస్పిటల్ అని, జితేంద్ర కూడా డాక్టర్ అని చైతన్యకు దీపక్కి అప్పుడు అర్థమై ముఖాలు చూసుకుంటారు. ఒక్క నిమిషం జితేంద్ర, వీళ్ళకి ఒక పని అప్పచెప్పి వస్తాను అని నా కారు పంక్చర్ చేయించి హాస్పిటల్కి తీసుకురా చైతన్య, ఇదిగో నా కార్ కీస్ అంటూ కార్ కీస్ చైతన్య చేతిలో పెడుతుంది. చైతన్య ఆ కీస్ వైపు అయోమయంగా చూస్తూ ఉండగా, పద శిరీష అంటూ జితేంద్ర వెళ్ళి కార్ డోర్ తీస్తాడు తను కూర్చోవడం కోసం. శిరీష నవ్వుతూ వెళ్ళి కారులో కూర్చుంటే జితేంద్ర వాళ్ళని అనుమానంగా చూస్తూనే వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని వాళ్ళని చూస్తూ, జాగ్రత్తగా శిరీష కార్ పంక్చర్ చేయించండి, కార్కి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తీసుకువచ్చి హాస్పిటల్లో పెట్టండి అని డిమాండ్గా చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు.
వాళ్ళు అలా వెళ్ళిపోవడం చూసి ఇద్దరు తెల్లమొహాలు వేసుకుని చేతిలో ఉన్న కార్ కీస్ వైపు చూస్తారు. ఏమిట్రా ఇలా జరిగింది అంటాడు దీపక్ దీనంగా చూస్తూ. వెధవ, చెత్త సినిమాలు చూసి చెత్త సలహాలు ఇస్తే ఇలాగే తగలబడుతుంది. బైక్ తీసుకుని వెళ్ళి మెకానిక్ని తీసుకురా, పంచర్ చేయించి కార్ని హాస్పిటల్లో ఇద్దాం అంటూ దీపక్ని కసిరిస్తాడు. సరే అంటూ దీపక్ ఏడుపు మొహం పెట్టుకుంటూ బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. అప్పటికే సూర్యుడు తన ప్రతాపం చూపిస్తుంటే ఆ ఎండకి చైతన్యకి చెమటలు పడుతూ ఏం కర్మ పట్టిందిరా బాబు అంటూ చెమటలు తుడుచుకుంటాడు. అదే సమయంలో అశ్విన్ ఆనందిని తీసుకుని ఆఫీస్కి వెళ్తుంటాడు. యమా, నేను గుడికి వెళ్ళాలి అనుకుంటున్నాను, ఇప్పుడు వచ్చే గుడి దగ్గర కారు ఆపవా అని అడుగుతుంది. అంతగా నీకేం కోరికలు ఉన్నాయి గుడికి వెళ్ళడానికి అని అడుగుతా డ్రైవ్ చేస్తూ. కోరికలు ఉంటేనే వెళ్ళాలా అని అడుగుతుంది ఆనంది. తన మాటలు వింటూ అశ్విన్ ఓ గుడి ముందు కారు ఆపుతాడు. ఆనంది కారు దిగబోతూ నువ్వు కూడా గుడిలోకి రాయమ్మా అని అంటుంది. నాకిప్పుడు ఇంట్రెస్ట్ లేదులే, కానీ నువ్వెళ్ళు, నేను ఫోన్ కాల్ మాట్లాడుకోవాలి అంటాడు కారు దిగుతూ. ఆనంది కారు దిగి దగ్గరకొచ్చి, దేవుడి దగ్గర ఇంట్రెస్ట్ అది ఇది మాట్లాడకూడదు, నా మాట విని గుడి లోపలికి రాయమ్మా అని అంటుంది. నోరు మూసుకొని వెళ్ళిరా, నన్ను విసిగించకు అంటూ ఫోన్ తీసుకుని కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఈ అమ్మ ఎప్పుడూ అంతే, నా మాట వినడు అని ఆనంది తిట్టుకుంటూ మెట్లెక్కి గుడి లోపలికి వెళ్తుంటుంది. కాసేపటికి ఆనంది అమ్మవారి గుడి ముందు దండం పెట్టుకుంటూ ఉంటే బయటే ఉండిపోయిన అశ్విన్ ఎలక్షన్స్ గురించి కాల్స్ మాట్లాడుతూ కారుకి కాస్త దూరంగా నడుస్తూ వెళ్తుంటాడు. ఆనంది దర్శనం చేసుకుని కిందికి వచ్చేసరికి కార్ దగ్గర అశ్విన్ లేకపోయేసరికి చుట్టూ చూస్తుంది. కాస్త దూరంలో కనిపించిన అశ్విన్ చూసి యమా అంటూ దగ్గరికి వెళ్ళబోతుండగా వెనక నుండి ఓ వ్యక్తి ఆనంది నోరు మూస్తాడు. ఆ చర్యకి ఆనంది ఒక్కసారిగా భయపడుతూ షాక్ అవుతుండగా ఆ వ్యక్తి ఆనందిని అక్కడ ఉన్న చెట్ల చాటుకి గుంజుకొని వెళ్తుంటాడు. అటుగా నిలబడి ఫోన్ మాట్లాడుతున్న అశ్విన్ చూసి ఆనంది నోటి మాట రాలేక చేతులు చాపుతూ ఉంటుంది. ఆ వ్యక్తి తను లాక్కొని వెళ్తుంటే ఆనంది తన బలానంతా ఉపయోగించి నోటి మీద నుంచి వాడి చేయి తీసి యమా అంటూ గట్టిగా అరుస్తుంది. ఆ కేక విని అశ్విన్ కంగారు పడుతూ వెనక్కి తిరుగుతాడు. ఆనంది ఎక్కడా కనిపించదు. తన కేక విని తను కనిపించకపోయేసరికి అశ్విన్ కంగారు పడుతూ ఆనంది అంటూ వెతుకుతూ వస్తుంటాడు.
ముఖం కనిపించకుండా కవర్ చేసుకున్న ఆ అజ్ఞాత వ్యక్తి ఆనందిని అలా లాక్కొని వెళ్ళి తన గొంతు పట్టుకుని నొక్కుతూ చంపబోతుంటాడు. ఇక్కడ ఆనంది కేక వినిపించి ఆనంది కనిపించకపోయేసరికి అశ్విన్ వెన్నులో వణుకు పుడుతూ ఆనంది ఎక్కడున్నావు అంటూ కేకలు పెడుతూ తన కోసం వెతుకుతూ ఉంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ అజ్ఞాత వ్యక్తి ఆనందిని చంపాలని ఎందుకు చూస్తున్నాడు? ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో అశ్విన్ తెలుసుకుంటాడా? తన నుంచి ఆనందిని కాపాడుకుంటాడా? చైతన్య కీస్ ఇవ్వడానికి హాస్పిటల్కి వెళ్తే అక్కడ చైతన్య జితేంద్ర మధ్య ఏం జరగబోతుంది? కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.